కాలనీ క్లౌడ్ నైన్ నందు పురుషోత్తం రెడ్డి గారు మరియు కౌశల్య యశ్వంత్ వీళ్ళందరూ కలిసి ద బేకరీ హౌస్ అని చెప్పి ఒక కెఫే కర్నూలులో ఇలాంటిది ఒక కొత్తదనంగా ఓపెన్ చేసి అన్ని రకాల కేక్స్ బిస్కెట్స్ స్వీట్స్ అన్ని రకాలుగా ఓపెన్ చేయడం చాలా ఆనందదాయకం ఇలాంటివి ఇంకా మరెన్నో చేయాలని యశ్వంతని కౌశల్యని మరీ మరీ కోరుతున్నాం ఇలాగే ఇంకా సిటీలో ఇంకో రెండు మూడు బ్రాంచ్లు ఓపెన్ చేసి మంచిగా బిజినెస్ చేసుకోవాలని కోరుకుంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో ఇది నిజంగా మేము స్కందాన్షి క్లౌన్ నైన్ అపార్ట్మెంట్స్లో ఇచ్చిన ఇమ్యూనిటీస్లో వీళ్ళు ఇక్కడ ఉన్న అందరి కస్టమర్లని దృష్టిలో ఉంచుకొని మంచి రెస్టారెంట్ ఒకటి కోయా రెస్టారెంట్ ఒకటి పైన ఓపెన్ చేయడం అందులో రూఫ్ గార్డెన్ రెస్టారెంట్ కూడా ఓపెన్ చేయబోతున్నారు అలాగే దానికి కిందగా తోడుగా అన్ని రకాల ఫెసిలిటీస్లో వీళ్ళు కేక్స్ ఇవి కాకుండా టీ కాఫీ కూడా ఏర్పాటు చేస్తూ మంచి మంచి పిల్లలకి కొత్త రకాల స్వీట్స్ కున్నాఫర్స్ కానీ ఇలాంటి ఐస్ కేక్స్ కానీ పేస్ట్రీస్ కానీ కొత్తదనంగా చేసి చేయడం చాలా ఆనందదాయకం సో ఇది మా కస్టమర్లకే కాదు ఈవెన్ వెంకటరమణ కాలనీ వాసులందరికీ అందరికీ కూడా ప్లస్ కర్నూలు వాసులందరికీ అందరికీ కూడా చాలా మంచి కెఫేగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా యశ్వంత వీళ్ళని ఆశీర్వదిస్తున్నాను అక్కడ నాకన్నా చిన్నపిల్లల వాళ్ళు సో రెడ్డి గారు కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు సార్ మీ బిజినెస్ చాలా బాగుండాలని థ్యాంక్ యూ అండి ఈరోజు నాకు దాదాపు చిరకాల మిత్రుడు పురుషోత్తం రెడ్డి గారు ది బేకరీ హౌస్ అని మంచి మంచి అంటే ఇక్కడ వినూత్నమైనటువంటి కొత్త రకమైనటువంటి స్వీట్స్ అయితేనేమి బిస్కెట్స్ అయితేనేమి ఈ ప్రాంత ప్రజలందరి అభిష్ట్రం మేరకు సొంత ఆలోచనలతో కొత్త కొత్త ఆలోచనలతో వినూత్నమైనటువంటి స్వీట్స్ను కూడా తయారు చేస్తున్నారు కాబట్టి వారికి ఈ ప్రాంత ప్రజలందరి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ దినదినాభివృద్ధి చెందుతూ మరిన్ని ఇందాక సురేష్ రెడ్డి అని చెప్పినట్టు మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేసి రాబోయే రోజుల్లో ఆ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తారు

తరుణంలో సరికొత్తగా అన్ని విధాలుగా ప్రజలకి అన్ని క్షేమాలు అన్ని కళ్ళు అన్ని రూపాల్లో ఐటమ్స్గా అలాగే టిఫిన్గా అన్ని ప్రొవైడ్ చేస్తున్నాము ఆ తరఫున వెయిగ్రౌంది అలాగే ఓయా అని మా అత్తగారి తరఫున బాబాగారి తరఫున మా అమ్మగారితో అందరూ మేము మీ అందరినీ కోరుకుంటున్నాము అందరూ వచ్చి